Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mirchibajji. మిర్చి బజ్జీని పర్ఫెక్ట్గా బయట బండి మీద దొరికే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈరోజు చూపిస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా నేను చూపిస్తున్నంత చింతపండుని నానబెట్టుకొని దాని నుంచి ఈ విధంగా గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇలా మనకి చిక్కగా ఉండాలి గుజ్జు. ఇప్పుడు దీనిలోనికి ఒక స్పూను శనగపిండిని తీసుకొని వాము, సాల్ట్ ఇలా దంచి పౌడర్ చేసుకున్నాను. దాన్ని కూడా ఈ చింతపండు గుజ్జులో యాడ్ చేసుకొని ఎక్కడ ఉండలేకుండా ఈ మొత్తం బాగా చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం బజ్జీలు చేసుకోవడానికి బజ్జీ మిరపకాయలను తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక 12 దాకా బజ్జీ మిరపకాయలను తీసుకున్నాను. వీటికి ఇప్పుడు ఈ ఎడ్జెస్లో ఇవి కట్ చేసుకోండి. అలా చేస్తే మనకి కొంచెం బజ్జీ షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అవి గనక అంతే ఉంచామంటే మనకి తోకల్లాగా వస్తాయి. ఇలా మొత్తం అన్నిటికీ కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికి ఇలా మిడిల్లో కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలను తీసివేయండి. మీకు ఒకవేళ ఇష్టమైతేనేమో ఉంచేసుకోవచ్చు, లేదంటే తీసేయండి. ఇవి కొంచెం కారం ఎక్కువ అనిపిస్తాయి, పిల్లలు తినరని నేను ఇక్కడ తీసేస్తున్నాను. ఈ విధంగా మొత్తం విత్తనాలు తీసేసిన తర్వాత మనం ముందుగా స్టఫింగ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జుతోటి, దాన్ని ఇప్పుడు ఈ మిరపకాయ మధ్యలో అప్లై చేసుకోండి. ఈ మొత్తం స్టఫింగ్ అంతా దానికి బాగా ఫిల్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం ఫిల్ చేసుకోండి. అదేవిధంగా మిగతా వాటికి కూడా సేమ్ ఇలానే మొత్తం ఫిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు శనగపిండి, కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని ఈ మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా పిండిని బాగా సాఫ్ట్గా మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ ఎక్కువ పలుచగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని మనం స్టఫ్ చేసుకున్న మిరపకాయలను ఈ విధంగా పిండిలో బాగా డిప్ చేసుకొని రెండు వైపులా మొత్తం పిండి అంటే విధంగా చేసుకున్న తర్వాత అంచుకు ఒకసారి పిండిని అలా అనేసి ఆయిల్లో యాడ్ చేసుకోండి. మీరు మిరపకాయలకి తడి అనేది ఎక్కడా లేకుండా చూసుకోవాలండి. ఒకవేళ తడి కనుక ఉంటే మనకి పిండి అనేది సరిగా స్టిక్ అవ్వదు. చూడండి, ఈ విధంగా ఒక 5 వరకు నేను యాడ్ చేశాను. ఇప్పుడు వీటిని రెండు వైపులా కలుపుకుంటూ మనకి ఇవి బాగా ఉడికేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మరి కలర్ మారేంత వరకు కాకుండా ఇవి కొంచెం పచ్చిదనం పోయేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసేయండి. ఈ విధంగా ఆయిల్ నుండి తీసిన తర్వాత రెండవ ఆయిల్ కూడా మనం ఫస్ట్ ఏ విధంగా అయితే వేసామో అదే విధంగా ఆయిల్లో యాడ్ చేసుకోవాలి.
వీటిని కూడా ముందు మాదిరిగానే పచ్చిదనం పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసేస్తున్నాను. ఇప్పుడు ఇవి ఆయిల్ నుండి తీసి మరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కొన్ని బజ్జీల్ని, వాటిని ఇప్పుడు మరలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం రెండుసార్లు ఫ్రై చేయడం వల్ల మనకి మిరపకాయ అనేది లోపల వరకు ఉడుకుతుందండి. బజ్జీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి బయట బజ్జీ ఏదైతే టేస్ట్ ఉందో అంత టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు వీటిని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకి బయట బండ్ల మీద వాళ్ళు కొంచెం టేస్టీ సాల్ట్ కూడా యాడ్ చేస్తారండి. వాటి వల్ల కూడా మనకి టేస్ట్ అనేది కొంచెం చేంజ్ వస్తుంది. ఆ టేస్టీ సాల్ట్ అనేది ఎక్కువ యూజ్ చేయకూడదు. చూడండి, మనకి ఈ బజ్జీలు మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని నేను ఆయిల్ నుండి తీసివేస్తున్నాను. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, బజ్జీలు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. అంతేనండి, చాలా సింపుల్గా మనకి street style bajji ready అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో మన బజ్జీ. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మనకి సీజన్ కూడా మారిపోయింది, వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కదా. వేడివేడిగా ఇలా బజ్జీలు చేసుకొని ఇలా ఆనియన్స్ని పెట్టుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వేలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కంపల్సరీ నాతో షేర్ చేసుకోండి. మరి ఈ బజ్జీ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. And thank you for watching.